అసలు మీరు మీ పంట తడిచింది కదా, మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటారు?
అన్న, ఒక గవర్నమెంట్ ఇప్పుడు చేసేది ఏం లేదు. ఇదే వాటిలో ఇదే తడిసిన వాటిలో మొత్తం మిల్లర్లకు తరలించి మాకు ఏమన్నా నష్టపరిహారం చేస్తేనే బాగుంటుంది. కానీ లేకపోతే అంత మాకు అంత మొత్తం నష్టం. ఇప్పుడు కొయ్యని మొత్తం 90% కొయ్యలేదు. ఇంకా అవన్నీ నీళ్ళలో వరద పోతున్నాయి, పోయేది పన్నాయి అక్కడ ఆ పరిస్థితి. ఇక ఈ కోసిన ఇగో ఈ పరిస్థితి. ఇప్పుడు గవర్నమెంట్ ఎవరైనా అధికారులు ఇటు ఒకనా వస్తలేరు వచ్చి.
ఇప్పుడు ఉదయం నుంచి మీరు అంటే రాత్రంతా వర్షం పడింది. ఉదయం ఇక్కడ మీకు సంబంధిత ఇక్కడ లోకల్లో ఉన్న బీఆర్ఓ కానీ ఇంకెవరైనా అధికారులు కానీ లేకుంటే ఎవరైనా వచ్చారా?
గవర్నమెంట్ అధికారులు వాళ్ళు రాలే. గవర్నమెంట్ అధికారులు వాళ్ళు ఇటు ఒక తొక్కి కూడా చూస్తలేరు. అంతకుముందు వాళ్ళు పేపర్లకు వేసి పోజు పెట్టారు కదా. ఇప్పుడు అంత ఇప్పుడు అప్పటి గవర్నమెంట్ అప్పుడు అంత మాట్లాడు. ఇప్పుడు వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఇటు ఒక తొక్కి చూసిన దాఖలు లేవు ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను 4 ఎకరాలు ఎత్తా మొత్తం 4 ఎకరాలు. ఇప్పుడు నుంచి మళ్ళీ షిఫ్ట్ చేయాలి ఈ వడ్డను. ఇప్పుడు కొయ్యంది మొత్తం వరద పోతుంది, పన్నది. ఇప్పుడు కోసినవి ఇప్పుడు ఈ పరిస్థితి. ఇప్పుడు ఈ నుంచి మళ్ళీ షిఫ్ట్ చేయాలి వేరే కాడికి. షిఫ్ట్ చేయాలంటే ఇప్పుడు రేపటి వరకు మొత్తం మొలకత్త గేగత్తాయి కదా. ఇక ఇదే వాటిని ఇట్లే డైరెక్ట్ మిల్లులకు తరలించే ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం మేము అధికారులను.